మన జీవితంలో ఎదురయ్యే నెగటివ్ అంశాలను పాజిటివ్గా స్వీకరిస్తే మన జీవితం ఏ విధంగా సానుకూలంగా, ప్రశాంతంగా మారుతుందో కదా. ఒక వ్యక్తి రాత్రి పడుకునే ముందు తన రీడింగ్ టేబుల్ మీద తలపెట్టి అలా కూర్చుని నిద్రపోతున్నాడు. అప్పుడు అతని భార్య అతన్ని లేపి మంచం మీద పడుకోమని చెప్పాలని వచ్చింది. అప్పుడు ఆమె దృష్టి అతని చేతిలో పెన్నుపై, అతని ముందు రైటింగ్ ప్యాడ్పై పడింది. దాని మీద ఏదో రాసి ఉంది. ఆమె తన భర్తను కదిలించకుండా ఆయన రాసిన దాన్ని చదవసాగింది నిశ్శబ్దంగా. గత ఏడాది నాకు సర్జరీ జరిగి గాల్ బ్లాడర్ తొలగించారు. మూడు నెలలు మంచం మీదే గడపాల్సి వచ్చింది. ఈ ఏడాదే నాకు అరవై ఏళ్ళు నిండి నాకెంతో ప్రియమైన ఉద్యోగం రిటైర్ అయ్యాను. నేను ముప్పై ఏళ్ళు ఈ కంపెనీలో రాత్రనక పగలనక కష్టపడి పనిచేసి కంపెనీ అభివృద్ధిలో పాలు పంచుకున్నాను. ఆ కంపెనీతో నాకెంతో అనుబంధం ఉంది. దానితో రుణం తీరిపోయింది. ఈ ఏడాదే మా నాన్నగారి మరణం నా జీవితంలో విషాదం నింపింది. ఈ ఏడాదే నా కొడుకు కారు ప్రమాదం వల్ల మంచం పట్టి మెడికల్ ఎగ్జామ్ ఫెయిల్ అయ్యాడు. ఎన్నాళ్ళుగానో నాకు సేవ చేసిన నా ప్రియమైన కారు ఎందుకు పనికి రాకుండా పోయింది. దేవుడా, ఈ ఏడాదిలో ఎన్ని భయంకరమైన అనుభవాలు ఇచ్చావు. చివరి వరకు చదివిన ఆమె నిశ్శబ్దంగా ఆ రైటింగ్ ప్యాడ్ను తీసుకుని బయటకు నడిచింది. కాసేపటి తర్వాత ఆమె వచ్చి ప్యాడ్ను అక్కడే పెట్టి వెళ్ళిపోయింది. ఆయనకు మెలకువ వచ్చింది. తన చేతిలో పెన్ను, టేబుల్ మీద రైటింగ్ ప్యాడ్ చూసుకున్నాడు. దాని మీద రాసి ఉన్నది చదివాడు. గత ఏడాది నాకు గాల్ బ్లాడర్ సర్జరీ జరిగింది. చాలా కాలంగా నన్ను వేధించిన కడుపు నొప్పికి ఎట్టకేలకు ముగింపు పలకగలిగాను. ఈ ఏడాదిలోనే నాకు అరవై ఏళ్ళు నిండాయి. సంపూర్ణ ఆరోగ్యంతో నేను రిటైర్ అయినందుకు ఆనందంగా ఉంది. ఇక నా పూర్తి సమయాన్ని ప్రశాంతంగా నా ఆనందం కోసం, నా కుటుంబం కోసం గడుపుతాను. ఈ ఏడాదిలోనే మా నాన్నగారు తొంభై ఐదేళ్ల వయసులో ఎవరితోనూ సేవ చేయించుకోకుండానే, ఎలాంటి ఇబ్బంది లేకుండానే ప్రశాంతంగా సహజ మరణం చెందారు. ఈ ఏడాదిలోనే నా కొడుకుకు కొత్త జీవితం వచ్చింది. కారు పోతే పోయింది, కానీ నా కొడుకు ఎలాంటి సమస్య లేకుండా పెద్ద గండం నుండి బయటపడ్డాడు. భగవంతుడా, ఈ ఏడాది ఎంత సంతోషాన్ని మిగిల్చావు. ఈ ఏడాదిని ఎంత అద్భుతంగా ముగించావు. అంతా చదివిన ఆయన చుట్టూ ఓసారి చూశాడు. కర్టెన్ వెనకాల తన భార్య నీడను గమనించి జరిగింది అర్థం చేసుకున్నాడు. తన భార్యను మనసులోనే అభినందించుకున్నాడు. ఎంతో ప్రోత్సాహభరితంగా ఉన్న ఆ వాక్యాలు చదివిన ఆయన భగవంతునికి తన కృతజ్ఞతలు తెలుపుకుంటూ సంతృప్తిగా నిట్టూర్చాడు. నెగటివ్గా రాసుకున్న తన మాటలను పాజిటివ్గా మార్చితే ఎంత సానుకూలంగా మారాయో కదా. మిత్రమా, మంచి చెడు అనేవి మన ఆలోచన సరళే. మన ఆలోచన సరళి సరిగ్గా ఉంటే మనం చేసే పని సరైన దారిలో నడుస్తుంది. ఫలితం కూడా అనుకూలంగా ఉంటుంది. ఫలితం అనుకూలంగా ఉంటే మనసుకు హాయిగా అనిపిస్తుంది. అదే కదా ఆనందమయమైన జీవితం. ఫ్రెండ్స్, ఇటువంటి మంచి మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.